తుమ్మకర్రతో ఒక మందసాన్ని చేయుము. The ark was made with acacia wood. बबूल की लकड़ी से संदूक बनाओ. ఈ తుమ్మకర్ర ప్రజల చేత తృణీకరించబడింది. Rejected by the people but chosen by God. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినమందు నీవు ఒకవేళ తృణీకరించబడ్డావేమో, but you are chosen by God. మనుషుల చేత తృణీకరించబడిన వారిని దేవుడు తన కొరకు ఏర్పరచుకునే దేవుడు. తుమ్మకర్రతో ఒక మందసాన్ని నా కొరకు నిర్మించాలి. The ark was made with acacia wood. बबूल की लकड़ी से संदूक बनाओ. ఎందుకు దేవుడు కోరుకున్నాడు అంటే అది అందరి చేత తృణీకరించబడింది, అందరి చేత విలువలేనిదిగా ఎంచబడింది. మనుష్యుడు ముళ్ళుతో ఉన్న వాటిని తన యొద్దకు తెచ్చుకోవటానికి ఎవరు ఇష్టపెట్టంలా. అయితే ప్రభు దృష్టికి అది విలువైనది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. Acacia tree are with thorns. ఈ చెట్టంతా కూడా ముళ్ళుల చేత నింపబడింది. बबूल का पेड़ कांटेदार का वृक्ष है. ఇదంతా కూడా ముళ్ళులమయంగా ఉండుట చేత ఏ మనుష్యుడు కూడా దాన్ని వాడుకోవటానికి ఇష్టపడ్డంలా. ప్రపంచంలో అందరూ తృణీకరించరు, ఒకరు మాత్రమే అది కావాలన్నారు, అది దేవుడు. ఈ పరిశుద్ధ స్థలమందు నిలవబెట్టాడు. ఆ స్థలానికి ఎవరు వస్తారో తెలుసా? దేవుడు తప్ప ఇంకెవ్వరూ రారు. చప్పట్లు కొడదామా గంభీరంగా. You are the valuable in the sight of God. నీకు అక్క విలువివ్వకపోయినా, నీకు తల్లిదండ్రులు విలువివ్వకపోయినా, నీకు ఆడబిడ్డలు అన్నదమ్ములు విలువివ్వకపోయినా, నీవు నేను దేవుని కనుదృష్టికి ఎంతో విలువైన వారము. ఉన్నతుడైన దేవుడు తన కొరకు కోరుకున్నాడు. ఆ కారణం చేత నీకు నాకు ఈరోజు ఏం కలిగింది అంటే విలువ కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. God has a plan for you. తుమ్మకర్ర పుట్టినప్పటి నుంచి కూడా ఏ ఒక్కరి దగ్గరికి రాలేదు. తుమ్మ చెట్టు భూమి మీద మొలిచిన రోజు నుండి కూడా ఏ ఒక్కరు తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఏ వస్తువును సిద్ధం చేసుకోలేదు. కనుక తుమ్మకర్ర అనుకుంటూ ఉంది, ప్రపంచంలో ఎవరికైనా విలువ ఉందేమో కానీ సేమ్ మనలాగే.